అట్లా ఒక సిక్కు, ఒక కర్ణాటక ప్యాసింజర్స్ ఇద్దరు ఎదురెదురు కూర్చున్నారు. కూర్చొని ఉంటే సిక్కుకు కర్ణా కన్నడ రాదు, అవి భాష కూడా చదవలేడు. సేమ్ కర్ణాటక తనకు కూడా భాష కూర్చున్నారన్నమాట. ఎవరు? సిక్ అతను, కర్ణాటక అతను. కాస్త రైలు కదిలినాక ఒక స్టేషన్ వచ్చింది. యా కౌన్సా స్టేషన్ హే అన్నాడు. ఇది ఏ స్టేషను అని వాళ్ళ భాషలో సిక్కు అంటే, గొత్తిల్ల స్వామి అన్నాడు. ఓహో, గొత్తిల్ల స్వామి స్టేషనా ఇది, ఓకే ఓకే. ఇంకాసేపు అయినాక ఇంకో స్టేషన్ వచ్చింది. ఆ స్టేషన్ వస్తే ఇదేం స్టేషన్, యా కౌన్సా స్టేషన్ హే అని అడిగినాడు. గొత్తిల్ల స్వామి అన్నాడు. తెలీదు స్వామి అని అంటే, ఓహో, ఓ చోట గొత్తిల్ల యా బడా గొత్తిల్ల, ఓకే. ఇంకాసేపు అయినాక ఇంకో స్టేషన్ వచ్చింది. కౌన్సా స్టేషన్ హే అని అడిగినాడు మళ్ళా. అయితే గొత్తిల్ల స్వామి అన్నాడు. ఏ ఎప్పుడు చూసినా గొత్తిల్ల గొత్తిల్ల కరా అని, ఏ మారుతుంగరే అన్నాడు. అంటే బిట్టు బిడు స్వామి అన్నాడు. అంటే చెయ్యి కాలర్ పట్టుకొని గట్టిగా ఏమి పట్టుకున్నాడు, కొడతాన్రే అని. అంటే బిట్టు బిడు స్వామి అన్నాడు. అంటే ఓహో, యా బిట్ బిడు స్టేషన్ హేనా అన్నాడు. Okay, thank you.